దేవాలయాలను ఆధ్యాత్మిక సౌరభాలు వెదజల్లేలా తీర్చిదిద్దాలని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ ఆకాంక్షించారు. తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వినియోగానికి నిరసనగా బుధవారం అవనిగడ్డ మండలంలోని వేకనూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భూ సమేత శ్రీ సంతాన వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో జనసేన పార్టీ పిలుపు మేరకు ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ ఆధ్వర్యంలో వేద పండితులచే విశ్వక్సేన పూజ సంప్రోక్షణ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో దేవాలయ వ్యవస్థను ప్రక్షాళన చేయవలసి ఉందన్నారు. 5 ఏళ్ల వైసీపీ పాలనలో అవినీతి పెరిగిపోయిందని, అనేక ప్రముఖ దేవాలయాల ప్రతిష్ట మసకబారిందన్నారు. వైసీపీ హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వినియోగం ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణ అన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది భక్తులకు ఈ వార్త తీవ్ర ఆవేదన కలిగించిందన్నారు. గత 5 ఏళ్లలో రాష్ట్రంలోని అంతర్వేది, రామకుప్పం, సింహాచలం దేవాలయాల్లో ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి బయటపడిందన్నారు. గత ప్రభుత్వంలో నియోజకవర్గంలోని మోపిదేవి దేవస్థానం ప్రతిష్ట మసక బారేలా అనేక తప్పులు జరిగాయన్నారు. కార్యక్రమంలో నియోజకవర్గ యువ నాయకులు మండలి వెంకట్రాం, గ్రామ సర్పంచ్ తుంగల శ్రీలక్ష్మి, ఉప సర్పంచ్ తుంగల మురళీకృష్ణ, జనసేన పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు మత్తి వెంకటేశ్వరరావు, మాజీ ఏఎంసీ చైర్మన్ మండవ బాలవర్ధన్ రావు, టీటీడీ జిల్లా అధికార ప్రతినిధి కొల్లూరు వెంకటేశ్వరరావు, జనసేన పార్టీ జిల్లా అధికార ప్రతినిధి రాయపూడి వేణుగోపాల్, సీనియర్ నాయకులు మత్తి శ్రీనివాస్, జనసేన పార్టీ అవనిగడ్డ మండల అధ్యక్షులు గుడివాక శేషుబాబు, టీడీపీ అవనిగడ్డ నాగాయలంక మండలాల అధ్యక్షులు యానం చిట్టిబాబు, మెండు లక్ష్మణరావు, మాజీ ఎంపీపీలు బండి కనకదుర్గ, మోర్ల జయలక్ష్మి, భావదేవరపల్లి సర్పంచ్ మండలి ఉదయ్ భాస్కర్, ఎంపీటీసీ బొప్పన భాను, బోనం పాపారావు, గుడివాక శివరావు, బండె రాఘవ, బాదర్ల లోలాక్షుడు, బచ్చు రఘునాథ్, బచ్చు శ్రీహరి, గుడివాక రామచంద్రరావు, గుడివాక నరహరి, గాజుల శ్రీనివాస్, మాదివాడ భద్రినారాయణ, తుంగల సురేష్, భోగిరెడ్డి బుజ్జి, కోట సాయికృష్ణ, యలవర్తి ఆదినారాయణ, దాసినేని శ్రీనివాసరావు, బచ్చు కృష్ణకుమారి, గ్రామ భక్తులు, నాయకులు పాల్గొన్నారు.
ఇవాళ ప్రపంచ పరివ్యాప్తంగా భక్తులందరికీ ఆరాధ్య దైవంగా ఉన్న తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో లడ్డూ ప్రసాదం అంటే దానికి ఒక ప్రఖ్యాతి ఉంది. ప్రాచీన కాలం నుంచి కూడా తిరుపతి వెళ్ళే వారందరూ కూడా లడ్డూ తీసుకొచ్చి అందరికీ ఇవ్వటం, వాటిని భక్తి ప్రపత్తులతో స్వీకరించడం జరుగుతూ వస్తుంది. అలాంటి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందన్న వార్తలు యావత్ ప్రపంచంలో ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తుల్ని కలవరపరిచాయి, బాధ పెట్టాయి. ఈ రకమైన స్వచ్ఛమైన నెయ్యి ఉపయోగించకుండా మాంసాహారంతో కూడిన నెయ్యి కూడా దాంట్లో ఉపయోగించారని చెప్పిన వార్తలు ఎంతగా కలవరపరిచారో చెప్పడానికి లేదు. దీని మీద ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఈ విషయాన్ని బయటపెట్టి దానికి ఒక సిట్ ఏర్పాటు చేసి విచారణకు ఆదేశించారు. ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం మీద దాడిలాగా వారు భావించి వారు హిందువులు మనోభావాలు దెబ్బతిన్న పరిస్థితిలో శ్రీ వెంకటేశ్వర స్వామికి జరిగిన తప్పుకి ఆయన దీక్ష పెట్టి ప్రాయశ్చిత్తం ఆయన్ని క్షమాపణలు వేడుకునే పరిస్థితి మనం చూసాం. ఈరోజు వేకనూరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం చాలా ప్రాచీనమైన దేవస్థానం. ఈ గ్రామం అంతా కూడా వెంకటేశ్వర స్వామి భక్తులు, మామూలు భక్తులుగా ఏదో వచ్చి నమస్కారం పెట్టి వెళ్ళేవారు కాదు. పూర్తిగా ఆచారపూర్వకంగా భక్తిపూర్వకంగా అనుసరించేవారు. ప్రతి గ్రామస్తులంతా కూడా ఈరోజు తరలి వచ్చి స్త్రీ పురుష భేదం లేకుండా అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చారు. ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రాయశ్చిత పూజలు చేయించి జరిగిన తప్పుకి ఇవాళ క్షమాపణ కోరే పరిస్థితులు ఇక్కడ కనిపించాయి. నిజంగా ఈ స్త్రీలంతా కూడా వైష్ణవ ఆచారాలతో వారి జీవనం కొనసాగిస్తున్నారు. వారందరూ ఎంత ఆవేదనలో ఉన్నారో ఈ రోజున చూస్తే నాకు అర్థమైంది. చాలా చోట్ల దేవాలయాల్లో పూజలు చేస్తాం, ఇంత పెద్ద ఎత్తున ఎక్కడ కూడా తరలి వచ్చిన పరిస్థితి లేదు. మొత్తం ఊరూరంతా కదిలింది. అంటే వారు పరమ పవిత్రంగా పూజించే శ్రీ వెంకటేశ్వర స్వామికి ఈ రోజున అపచారం జరగటం కాకుండా ఎంతో భక్తి ప్రపత్తులతో సేవించే ఆ లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగి ఈ రకమైన పరిస్థితి రావటం అనేది వారిని ఎంతో వేదన గురి చేసింది, బాధించింది. ఆ బాధ ఫలితంగానే వారందరూ కూడా ఈరోజు ఇక్కడ పూజలు చేసిన పరిస్థితి వచ్చింది. ఇది యావత్తు భక్త ప్రపంచానికి కూడా ఇది వేదన కలిగిస్తున్న అంశం. కేవలం ఇది ఆంధ్రదేశమే కాదు, యావత్ ప్రపంచంలో కూడా అందరూ కూడా కలవరపడిన అంశం ఇది. అన్ని చోట్ల ఈ రకంగా పూజలు నిర్వహిస్తున్న పరిస్థితి. ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ గారు ఈ సనాతన ధర్మ పరిరక్షణ కోసం మనందరం కూడా నిలబడాల్సిన అవసరం ఉంది. మన ఇతర మతాలను గౌరవించడం అనేది మన ధర్మంలో ఒక భాగం అది. అలాగే ఇతర మతాలకి ఏ ఇబ్బంది కలిగినా కూడా మనం ప్రతిస్పందిస్తాం. అలా అని చెప్పి మన మతానికి ఈ రకంగా మన యొక్క దైవానికి ఈ రకమైన అపచారం జరిగినప్పుడు మనందరం కూడా ప్రతిస్పందించాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో ఈ రకంగా జరగకుండా చేయాల్సిన బాధ్యత కూడా ఉందని చెప్పి వారు ఈ కార్యక్రమాన్ని జనసేన పార్టీ తరఫున ఇవ్వటం, దాన్ని ఈ రోజున కేవలం జనసేన పార్టీ కాకుండా యావత్ భక్తలోకం కూడా దీంట్లో పాల్గొనటం ఆనందదాయక విషయం. అయితే ఒకటి మాత్రం మనం గమనించాల్సిన అవసరం ఉంది, దేవాదాయ వ్యవస్థను మాత్రం పూర్తిగా ప్రక్షాళన చేయాల్సిన అవసరం వచ్చింది. ఇది యావత్తు భక్త ప్రపంచానికి కూడా ఇది వేదన కలిగిస్తున్న అంశం. కేవలం ఇది ఆంధ్రదేశమే కాదు, యావత్ ప్రపంచంలో కూడా అందరూ కూడా కలవరపడిన అంశం ఇది. అన్ని చోట్ల ఈ రకంగా పూజలు నిర్వహిస్తున్న పరిస్థితి. ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ గారు ఈ సనాతన ధర్మ పరిరక్షణ కోసం మనందరం కూడా నిలబడాల్సిన అవసరం ఉంది. మనం ఇతర మతాలను గౌరవించడం అనేది మన ధర్మంలో ఒక భాగం అది. అలాగే ఇతర మతాలకి ఏ ఇబ్బంది కలిగినా కూడా మనం ప్రతిస్పందిస్తాం. అలా అని చెప్పి మన మతానికి ఈ రకంగా మన యొక్క దైవానికి ఈ రకమైన అపచారం జరిగినప్పుడు మనందరం కూడా ప్రతిస్పందించాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో ఈ రకంగా జరగకుండా చేయాల్సిన బాధ్యత కూడా ఉందని చెప్పి వారు ఈ కార్యక్రమాన్ని జనసేన పార్టీ తరఫున ఇవ్వటం, దాన్ని ఈ రోజున కేవలం జనసేన పార్టీ కాకుండా యావత్ భక్తలోకం కూడా దీంట్లో పాల్గొనటం ఆనందదాయక విషయం. అయితే ఒకటి మాత్రం మనం గమనించాల్సిన అవసరం ఉంది, దేవాదాయ వ్యవస్థను మాత్రం పూర్తిగా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. గత 5 సంవత్సరాలుగా ఒక తిరుపతే కాదు, ప్రతి దేవాలయం కూడా అవినీతిలో కూరుకుపోయిన పరిస్థితి మనం చూసాం. మన పక్కనైనా మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ప్రతిష్ట ఏ విధంగా మసకపరిచే ప్రయత్నాలు అక్కడ అధికారులు చేశారో మనందరం కూడా కళ్ళారా చూసాం. నేనైతే పదే పదే ఆ విషయం చెప్పాను, ఆ ప్రభుత్వం ఎలా చెప్పినా పట్టించుకోలేదు. ఈరోజు 100 రోజులైనా కూడా ఇంకా దాని మీద మనం ఇంకా చర్య తీసుకున్న పరిస్థితులు ప్రస్తుతానికి లేవు. ఇప్పుడేదో ఏవోనైతే మార్చారు. కానీ నేను ఒకటి ఖచ్చితంగా చెబుతున్నాను, దీని మూలాలన్నీ కూడా ఛేదించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ ఎంతో పవిత్ర భావంతో దేవాలయానికి వచ్చినప్పుడు ఆ దేవాలయంలో పనిచేసేవారు కూడా పవిత్రులుగా ఉండాల్సిన అవసరం ఉంది.
ధర్మకర్త అని చెప్తారు. ఎంత ధర్మకర్త అంటే ఉన్నదాన్ని కాపాడే వాళ్ళు తప్ప భక్షించేవాడు కాదు. కానీ దేవాలయాలకి ధర్మకర్తలు నియమించేప్పుడు మనం జాగ్రత్తగా వహించాల్సిన అవసరం ఉంది. అధికారులు నియమించేప్పుడు అంతకంటే జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. దేవాదాయ శాఖలో నేను చాలా కాలం నుంచి చూస్తున్నాను, చాలామంది మీద ఇప్పుడున్న ప్రస్తుతం పనిచేస్తున్న అందరి మీద కూడా ఏదో రోజున ఏసీబీ దాడులు చేసిన వాళ్ళే, మళ్ళీ వాళ్ళందరికీ పోస్టింగ్లు ఇచ్చిన పరిస్థితులు చూస్తున్నాం. దయచేసి ఈ పరిస్థితిని మార్చాల్సిన అవసరం మాత్రం అంతేనా ఉంది. ఎందుకంటే ఇవాళ ఈ దేవాలయ వ్యవస్థ మీద ఒక చర్చికి వాళ్ళు దారితీసింది తిరుపతి లడ్డు. అలాగే ఇవాళ అనేక దేవాలయాల్లో గత 5 సంవత్సరాలు జరిగిన పరిణామాలను చూసాం. సింహాచలంలో ఏం జరిగిందో చూసాం, రామకుప్పంలో ఏం జరిగిందో చూసాం, అంతర్వేదిలో ఏం జరిగిందో చూసాం. అవన్నీ బయటపడ్డ విషయాలు, బయటపడకుండా ఇంక ఇక్కడ దేవాలయాలు జరిగిన విషయాలు అనేకం ఉన్నాయి. అంచేత నేను కోరేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో దేవాలయ వ్యవస్థనంతా కూడా సమూలంగా మార్పు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవేవో కేవలం పర్యాటక కేంద్రాలుగా కాకుండా ఆధ్యాత్మిక కేంద్రాలుగా రూపొందాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. నేను చిన్నప్పుడు తిరుపతికి వెళ్ళినప్పుడు గోవింద నామస్మరణ తప్ప ఇంకేం ఉండేది కాదు. చివరి దదరిల్లిపోలే గోవింద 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 అనుకుంటూ వెళ్ళేవాళ్ళం. ఇవాళ ఎక్కడ వినపడతాను నాకు తిరుపతికి. ఏదో ఊరికే మన ఏదో పర్యాటకానికి వెళ్ళి వచ్చినట్టు వెళ్ళి వస్తాం తప్ప భక్తిభావం తెలుతున్న పరిస్థితులు తప్పిపోయాయి. దాన్ని మళ్ళీ తిరిగి తీసుకురావాల్సిన అవసరం ఉంది. పూర్తిగా ఆధ్యాత్మిక సౌరభాలు వెదజల్లే విధంగా దేవాలయాలను పరిరక్షించాల్సిన బాధ్యత ఉంది. ఆ బాధ్యత నిర్వర్తనకి ఇవాళ పూనుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను కూటమి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే నాకు చాలా బాధగా ఉన్నాయి చాలా విషయాలు. వాటినన్నింటినీ బహిర్గతం చేశాను కూడా దేవాలయ ప్రతిష్ట మసబారిద్యం, భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతింటాయని చెప్పి నా భావన ఓ రకంగా ఉంటుంది. చూస్తున్నాం, కూర్చోలేకపోతున్నాం, దాన్ని ఛేదించలేకపోతున్నాం, దాన్ని అరికట్టలేకపోతున్నాం. ఇది ప్రత్యక్షంగా నీకు 100 రోజుల్లో నేను గమనించా. ఎందుకంటే 5 సంవత్సరాల్లో జరిగిన తప్పుని సరిదిద్దుతానని చెప్పి నేను ప్రజలకి హామీ ఇచ్చా. కానీ 100 రోజుల్లో నేను మోపిదేవి దేవాలయం విషయంలో చేయలేకపోయా. అట్లా అని చెప్పి ఊరికనే సమస్య రాదు, దానికి సమయం పట్టినా దాన్ని తప్పనిసరిగా ఛేదిస్తాం. ప్రభుత్వం ముఖ్యమంత్రి గారిని కలిసి నేను వివరాలను కూడా చెప్పి, నాకైతే వాళ్ళ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ విచారణ మీద నమ్మకం లేదు, అవకాశం ఉంటే ఏసీబీ విచారణ చేయించమని చెప్పి కోరతాను కూడా, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే దేవాలయాల మీద ఎంతమంది భక్తి ప్రపత్తులతో వస్తూ ఎంతో కానుకలు ఇస్తూ, ఆ కానుకలన్నీ కూడా వాళ్ళు చాలా అమ్మవార్లకి చీరలు ఇస్తారు. ఆ చీరలన్నీ తర్వాత ఎలుగులు కొట్టేయడం లేదా నదీపాతం చేయడం చేస్తున్నాం.
అసలు ఒక్క వ్యవస్థ ఒక సరిగా లేదండి. అన్ని వ్యవస్థ ఈ దేవాలయ నిర్వహణకు సంబంధించిన పరిస్థితులు అన్నీ కూడా చాలా అధ్వానమైన పరిస్థితి ఉంది. వీటన్నిటి మీద కూడా మనం చర్య చేపట్టాల్సిన అవసరం ఉంది. దానికి నాంది ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానం పలికిందని చెప్పి నేను భావిస్తున్నాను. ఎట్లయితే ఇవాళ తిరుపతిలో విచారణ జరుగుతుందో అదేవిధంగా అన్ని దేవాలయాల్లో జరుగుతున్న గత 5 సంవత్సరాల్లో జరిగిన అవినీతి వెలికి తీయాల్సిన బాధ్యత ఉంది. ఈ అవినీతి మూలాలన్నీ కూడా పై స్థాయిలో ఉన్నాయి. ఆ పై స్థాయిలో మూలాలని ఛేదించాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. దీని మీద చర్చ జరగాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. ఆధ్యాత్మికతని మళ్ళా సంతరింపజేసేలాగా, ఎక్కడ అవినీతికి ఆస్కారం లేని విధంగా, భక్తులకి సకల సౌకర్యాలు కల్పించే రీతిలో దేవాలయాలు ఉండాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను.